మాట్లాడినా. సో ఇక్కడ మనం ఒక హాఫ్ అన్ అవర్ మీద మాట్లాడి వెళ్ళిపోతాను. నేను ముఖ్యంగా ఈ ఏరియాకి వచ్చింది ఈ విశాఖ జిల్లా వైపు నేను పర్యటిస్తుంది. ఇక్కడున్న సమస్యల మీద మంచి అవగాహన తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. ఈ సమస్యల్ని మన జనసేనాని పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్లాల్సిన అవసరం మరీ ఎక్కువ ఉంది. సో అందుకని కొంత అధ్యయనం చేయడానికి ఇటువైపు వచ్చాను. ఎప్పుడు ఒక nine months back Yelamanchili office మా తమ్ముళ్ళు సతీష్ కుమార్, విజయ్ కుమార్ల ప్రేమగా పిలిచినప్పుడు ఇక్కడికి వచ్చి ఈ జనసేన ఆఫీస్ని ఓపెన్ చేయడం జరిగింది. అప్పుడు చాలా ఆప్యాయత చూపించారు మన జన సైనికులు, వీర మహిళలు. మళ్ళీ ఆ తర్వాత ఇంత సింపుల్గా జరుగుతున్న మీ అందరి ఆప్యాయత ఆదరణ చూసిన తర్వాత ఏంటో మన ఫ్యామిలీలోకి మనమే వచ్చిన ఫీలింగ్ తప్ప బయటకు వచ్చిన ఫీలింగ్ రాలేదు. Thank you very much, thank you. అయితే ఒక విషయం ఏంటంటే, మీ అన్ని చోట్ల చెప్తున్న విషయమే, మనకి రెండు వేల ఇరవైలో కరోనా వైరస్ వచ్చింది. ఇంచుమించు ఒక one year two years back కూడా దాని సఫరు, దానివల్ల చాలామంది సఫర్ అయ్యారు. సో దానికి అద్భుతమైన వ్యాక్సినేషన్ కనుక్కున్నారు. కానీ మనం ఎప్పుడు అనుకుంటామంటే కరోనా వైరస్, ఇట్లాంటి వైరస్ ఇలాంటివన్నీ కూడా మనుషులకే వస్తాయనుకో అనుకుంటాం. కానీ ఒక్కొక్కసారి రాష్ట్రానికి కూడా కొన్ని వైరస్లు పడతాయి. అది రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ వైరస్ అని పట్టుకుంది. పాపం దురదృష్టం ఏంటంటే జనాలు ఏరుకోరి తెచ్చుకున్నారు ఆ వైరస్. చాలా ప్రమాదకరమైన వైరస్. కరోనా వైరస్కి వ్యాక్సినేషన్ కనుక్కున్నారు. వైసీపీ వైరస్కి జనసేన టీడీపీ అనేది ఒక అద్భుతమైన వ్యాక్సినేషను. రేపు ఇరవై నాలుగు ఎలక్షన్స్లో ఈ వైరస్కి మీరు వ్యాక్సినేషన్ వేసి ఈ వైరస్ని మన రాష్ట్రానికి ఈ వైరస్ తాలూకు జబ్బుని తగ్గించే చే ఆ శక్తి మీ చేతిలో ఉంది. దాన్ని గట్టిగా ఉపయోగించుకుందాం. ఇక్కడ ఉన్న సమస్యల గురించి నేను చూస్తుంటుంటే ఎంత అంటే నాకు ఎంత బాధ అనిపిస్తుంది అంటే, ఏ నియోజకవర్గం చూసినా ఎక్కడ చూసినా ఇంచుమించు ఇవే సమస్యలు, కొంచెం అటు ఇటుగా. ఎక్కువగా ఇటువైపు అంతా చూస్తుంటే ఫిషర్మెన్ పడే బాధలు, వాళ్ళ సమస్యలు చాలా ఎక్కువగా కనపడుతున్నాయి. ప్లస్ రైతాంగం తాలూకు సమస్యలు ఎక్కువ కనపడుతున్నాయి. సో నాకు ఇప్పుడు అన్నిటికన్నా చాలా సింపుల్గా అనిపించింది, ఈజీగా చేయగలిగిన పని, రెండున్నర కోట్లు ఖర్చు పెడితే Yelamanchili town railway over bridge finish అయిపోతుంది. ఆఫ్టర్ ఆల్ రెండున్నర కోట్లు ఖర్చు పెట్టలేకపోతే మీరు పవన్ కళ్యాణ్ రిక్వెస్ట్ చేస్తుంటే ఆయన రెండున్నర కోట్లు మీకు ఇచ్చేసి ఈ పని కంప్లీట్ చేస్తుండేవారు. కనీసం అలానే అడుక్కోండి.
మీకు బలుపు ఉంది, ఎదుటి వాళ్ళని అడగలేరు. ఏ సిఎస్ఆర్ ఫండ్స్ ఇంత ఉన్నాయి, ఇన్ని ఇండస్ట్రీస్ ఉన్నాయి. ఒక రైల్వే ఓవర్ బ్రిడ్జిని మీరు మీరు ఎలాగో ఇచ్చి చావలేరు గవర్నమెంట్ వాళ్ళు, ఎందుకంటే మీరు తినడానికే సరిపోతుంది. మరి ఇండస్ట్రీస్ని ఎవరినో ఒకరిని కనీసం ఒక ఇన్ఫ్లుయెన్స్ చేసో లేకపోతే మీరు ఏదో విధంగా వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేసి ఏ రెండు కోట్ల రూపాయలు బ్రిడ్జ్ చేయించలేరా? మీరు పబ్లిసిటీల కోసం వేల కోట్లు ఖర్చు పెట్టగలుగుతారు. తర్వాత సంక్రాంతికి సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి సెట్టు ఎన్ని కోట్లు పెట్టి వేయించారు? ఏడెనిమిది కోట్లు, పది కోట్లు, I don't know. మీకు రెండున్నర కోట్లు పెడితే ఇంతమంది ప్రజలకు ఉపయోగపడుతుంది రైల్వే ఓవర్ బ్రిడ్జ్, అది కూడా చేయించలేరా? ఏం గవర్నమెంట్ మీది? సిగ్గుండాలి వైసీపీ గవర్నమెంట్కి. ఇది చిన్న ఖర్చు పెట్టలేక సిగ్గుపడాలి, సిగ్గుపడాలి. అంటే చాలా చిన్న విషయం ఇది. రెండున్నర కోట్లు జోలెత్తి ప్రజల దగ్గరికి వెళ్ళి తలా ఒక రూపాయి ఇమ్మని అడిగినా మీ ఎలమంచిలి ప్రజలందరూ తలా ఒక రూపాయి వేసిన ఈ పాటికి ఆ బ్రిడ్జి ఫినిష్ అవుతుంది. అడుక్కోండి ప్రజల దగ్గర, ప్రతి వాళ్ళు ఇస్తారు. అంటే ఇన్ని సమస్యల మధ్యలో అతి చిన్న సమస్య ఇది. దీన్ని పరిష్కరించలేనప్పుడు దిగిపోండి. ఇక్కడ సోకాళ్ళు ఎమ్మెల్యే అనే కన్నబాబు రాజు అనేటువంటి వ్యక్తి ట్వంటీ ఫోర్ అవర్స్ మత్తులో ఉంటూ జోదం ఆడుతూ ఇన్ని చేసే బదులు ఈ జోదంలో కోట్ల రూపాయలు పోగొట్టిన బదులు ఒక రెండున్నర కోట్లు ఇచ్చి ఉండొచ్చు కదా. నువ్వు నువ్వెందుకు ఇవ్వలేకపోయావు? మీరు ప్రశ్నించాలి. మీరు మీ చేతిలో ఉంది. మీరు ఎవరిని ఎన్నుకున్నారంటే ఆఖరికి మీ జీవితాల్ని నాశనం చేసేటువంటి ఒక గవర్నమెంట్ని మీరు ఎన్నుకొని మీరు బాధపడుతుంటే మీ బాధ చూసి మేము బాధపడటం తప్ప ఏమీ చేయలేని పరిస్థితి, అశక్తులు అయిపోయాం మేము. చాలా సందర్భాల్లో పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, నాకు ఒక్క ఎమ్మెల్యే సీట్ నన్ను గెలిపించున్న మీకోసం అసెంబ్లీలో పోరాడేవాడిని. రెండు చోట్ల గాజువాకలో నిలబడ్డా, భీమవరం నిలబడ్డా, గెలిపించలేదు. అయినా సరే మేము పవన్ కళ్యాణ్ గారు, జనసేన మనందరం కూడా ఓపికగా వెయిట్ చేసాం. మళ్ళీ మళ్ళీ పోరాడతాం. ఇంకొక ఇరవై ఐదు సంవత్సరాలు పోరాడటానికి ఆయన సంసిద్ధుడిగా ఉన్నాడు. మిమ్మల్ని దించేదాకా పోరాడతాడు. ఎంతో అక్కర్లా రేపొద్దున రెండు వేల ఇరవై నాలుగులో జనసేన టీడీపీ అలయన్స్తో మిమ్మల్ని గద్దె దించి కూర్చోపెట్టి మీకు తిరుగులేని తిరుగులేని విధంగా పాఠం చెప్తానికి, గుణపాఠం చెప్తానికి మేము అందరం సిద్ధంగా ఉన్నాం. ఈ స్టేజ్ మీద ఉన్న ప్రతి ఒక్కరు మేము రెడీగా ఉన్నాం. ఎన్ఏఓబి వల్ల నష్టపోయినటువంటి ఫిషర్మెన్ జీవితాలు ఎందుకు మీరు కనీసం రిప్రజెంటేషన్ ఇచ్చి భూములు కోల్పోయినా లేకపోతే సరైనటువంటి వాళ్ళ యొక్క ప్రొఫెషన్ ఫిషర్మెన్ ఇది కోల్పోయినా వాటి గురించి ఎందుకు కనీసం కదిపలేకపోతున్నారు? మేబీ ఇది ఇది ఈ విషయం కొంచెం కష్టమైతే అయి ఉండొచ్చు. అది ఎన్ఏఓబి పరిధిలో ఉంది, నేవల్కి సంబంధించి. నేవల్ వాళ్ళతో ఎందుకు మాట్లాడలేరు? ఇది సెంట్రల్ గవర్నమెంట్ దాకా ఎందుకు తీసుకెళ్లారు? అసలు స్టేట్ గవర్నమెంట్ ఏం చేస్తుంది? వాళ్ళు అలాగే ఎందుకు వదిలేశారు ఫిషర్మెన్ కానీ లేకపోతే అన్ఎంప్లాయిడ్ రైతులు కానీ, దానివల్ల నష్టపోయిన రైతులు రైతులు కూడా నష్టపోయారు కదండి దానివల్ల. మరి వాళ్ళందరికీ ఏం చేశారు మీరు?
మత్స్యకారులు, రైతులు ముఖ్యంగా నష్టపోయారు. వాళ్ళకి ఏం చేశారు మీరు? రాష్ట్ర ప్రభుత్వం తరఫున వాళ్ళకి ఏమి చేశారు? ఒక్కసారి మిమ్మల్ని ప్రశ్నించుకోండి. ఒరే, మిమ్మల్ని అడుగుతుంటే మీరు సమాధానం చెప్పడం చేతకాక మా వ్యక్తిగత జీవితాల్లో మమ్మల్ని ఏదేదో అంటున్నారు. అరే సిగ్గుండాలి, మీరు అడిగిన దానికి సమాధానం చెప్పండి. మా వ్యక్తిగత జీవితాలు మీకేంటి? మీ వ్యక్తిగత జీవితాలు తవ్వితే అంతకన్నా దుర్మార్గమైన వ్యక్తిగతాలు మా చేతిలో ఉన్నాయి. మీ గురించి ప్రతి విషయం తెలుసు, అవి మాకు అవసరం లేదు. దానివల్ల ఏమాత్రం ఒక చిన్న సమస్య, రైల్వే బ్రిడ్జి సమస్య పూర్తవుతే చెప్పండి, మీ వ్యక్తిగత జీవితాలు ఎత్తో మాకు తెలుసు అది వల్ల కాదని, దానివల్ల ఎటువంటి ఉపయోగం లేదని. మా వ్యక్తిగత జీవితాలతో మీకేంటి ఉపయోగం, ప్రజలకేంటి ఉపయోగం? పవన్ కళ్యాణ్ గారు ఏం చేసినా ధైర్యంగా చేసి ఒక మగాళ్ళ చేశాడు. సిగ్గుపడాలి మీరు అతను చూసి. అతను ఎప్పుడు ఏనాడు భయపడాలి, అతని జీవితం ఒక తెరిచిన పుస్తకం లాంటిది. అలాంటి గొప్ప నాయకుడు ఇవాళ మా జనసేనకి మాకు నాయకుడిగా ఉన్నాడు. ఖచ్చితంగా మేము అందరం మీకోసం పోరాడుతాం. అంటే జస్ట్ శారదా నది, ఆ వాటరు నాకు కొంచెం డీటెయిల్గా స్టడీ చేయాల్సిన అవసరం ఉంది. దానివల్ల వరదలు వస్తున్నాయి, తద్వారా వరదలు కంట్రోల్ చేయలేదు. అలాగే దానివల్ల వచ్చేటువంటి ప్రాపర్ సాగునీరు, తాగునీరు దానివల్ల వస్తుంది, దాన్ని సరిగా ఇవ్వలేకపోతున్నారు. ఇది ఉత్తరాంధ్ర ఉన్నంత బ్యూటిఫుల్ ఏరియా నాకు తెలిసినంత వరకు ఏపీ స్టేట్ మొత్తం మీద తీసుకుంటే చాలా గ్రీనరీ, అంటే అద్భుతమైన పచ్చదనం, ఫర్టైల్ ల్యాండ్స్, అంటే ఒక అద్భుతమైనటువంటి సారవంతమైన నేల ఇది. అద్భుతమైన పంటలు పండుతాయి, వ్యక్తుల జీవితాలు మారిపోతాయి, అనేక రకాల పంటలు పండించుకోవచ్చు, పండ్లు పండించుకోవచ్చు, అనేక రకాలుగా చేసుకోవచ్చు ఇక్కడ. అయినా ఇక్కడి నుంచి ఉత్తరాంధ్ర నుంచి ఇప్పటికీ ప్రతి వాళ్ళు మాట్లాడే మాట ఉత్తరాంధ్ర వెనుకబాటుతనం, ఇక్కడి నుంచి వలసలు వెళ్ళిపోతున్నారు. ఎన్ని చోట్లకెళ్ళి ఇదే మాట మాకు రిపోర్ట్ వస్తుంది. ప్రతి వాళ్ళు వాళ్ళ బాధలు మాకు చెప్తున్నారు. మేము బాధలు విని మాకు తల వాచిపోతుంది తప్ప మేము ఏం చేయగలుగుతాం? జనసేనని ఏమి చేయగలుగుతారు? ఒక్క సీటన్నా మీరు ఇచ్చగల ఇవ్వచ్చు ఇచ్చుంటే ఖచ్చితంగా ప్రశ్నించేవాళ్ళు. అయినా సరే రోడ్ల మీద పడి మేము అందరం ప్రశ్నిస్తున్నాం, ఫైట్ చేస్తున్నాం. మా జన సైనికులు మీరందరూ ఎవరైతే జనసేన సపోర్ట్ చేస్తారో మనందరం కానీ ప్రశ్నిస్తున్నాం. ఇప్పటికైనా మనం కళ్ళు తెరిచి ఈ వైసీపీ దుష్ట ప్రభుత్వాన్ని గద్దె దించి కూర్చోబెట్టకపోతే మనకి ఇంక ఇంతే, ఇంతకన్నా ఇంకా దుర్మార్గమైనటువంటి పరిస్థితులకు వెళ్ళిపోతాం. ప్లీజ్ ఇది దయచేసి మీరు అర్థం చేసుకో. ఎస్పెషల్లీ యూత్ ఉన్నారు ఇక్కడ. మీ లైఫ్లో ఏమాత్రమైనా బాగుపడిందా? ఈ ఐదేళ్లలో మీ జీవితంలో ఎంత మంచి మార్పు వచ్చిందో ఒక్కసారి ఆలోచించారా? ఐదేళ్లకు ముందు మీ జీవితం ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉందని చూసారా? ఆడవాళ్ళు ఉన్నారు ఇక్కడ, వీర మహిళలు ఉన్నారు, లేకపోతే కొంతమంది మహిళా మనులు ఉన్నారు. మీ లైఫ్లో ఏంటి గొప్ప మార్పు వచ్చింది ఈ ఐదేళ్లలో? కనీసం ఒక ఐదేళ్లలో మంచి మార్పు రాకపోగా ఐదేళ్ల క్రితం మీకున్న జీవిత స్థితి, జీవన స్థితి కన్నా ఇప్పటికి ఏమైనా మెరుగుపడిందంటే ఇంకా అధ్వానంగా తయారైంది.
ఇలాంటి పరిస్థితులు ఏర్పడటానికి నిజంగా చెప్పాలంటే నేను వైసీపీ వాళ్ళని అనలేను. ఇది మనకి మనం అంటే మన ప్రజలకి మన ప్రజల్ని నెత్తి మీద తెచ్చిపెట్టుకుని కూర్చున్నారు. ఒక భస్మాసురుడు లాంటి వ్యక్తి నెత్తి మీద తెచ్చిపెట్టి కూర్చున్నారు. ఖచ్చితంగా దీనికి ఒక సొల్యూషన్ దొరుకుతుంది. రేపు వచ్చేదిగా రెండు వేల ఇరవై నాలుగులోనే వస్తుంది. ఇరవై నాలుగు ఎలక్షన్కి అదే సొల్యూషన్ దొరుకుతుంది మనకి, మీరేమి వర్రీ అవ్వకండి. అదేవిధంగా ఈ బ్రాండ్ ఎక్స్లో అరవై వేల పోస్టులు ప్రామిస్ చేసి కేవలం ఇరవై రెండు వేల పోస్టులు ఇచ్చి ఏంటంటో సొల్లు కారణాలు చెప్తున్నారు. ఖచ్చితంగా జనసేన వచ్చిన తర్వాత ఈ విషయం ఒకటి తీసుకుంటాం. అలాగే ఎస్సీ జెడ్లకు సంబంధించిన రోడ్స్ ఇందాక ఇప్పుడు కాదు, లాస్ట్ టైం వచ్చినప్పుడే సతీ మన విజయ్ చెప్పారు, ఆ రోడ్ల మీద ఎవరో కుర్రోడు చచ్చిపోయి తన అడ్డంగా కూర్చొని ఆ కుర్రోడికి ఒక సొల్యూషన్ ఏర్పాటు.